హలో అందరికీ, మినపవడలు చేస్తున్నాను రండి. మినపవడలకి ఒక గ్లాస్ మినపప్పు, చిన్న గ్లాస్ బియ్యము నానబెట్టి నాలుగు గంటల సేపు మిక్సీ పట్టాలి. తర్వాత ఇలా షేపు వచ్చేలాగా పేపర్ వేసుకొని నూనె పట్టించి ఇలా చేసుకోవాలి. నూనె వేడి చేసుకుందాం. వేడి చేసుకొని వేసుకుందాం. దీనికి కొంచెం సాల్ట్ వేసుకున్నా సరిపోతుంది, సొలపడే అవసరం లేదు. నా వీడియో నచ్చితేనే ఒక చిన్న లైక్ కొట్టండి, చాలామందికి వీడియో వెళ్ళిపోతుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నన్ను ఎంతగా ఆదరిస్తున్నారు షార్ట్ వీడియోస్కి, లాంగ్ వీడియోస్ కూడా ఇలానే ఆదరిస్తారని అనుకుంటున్నాను. మినపవడలు చాలా టేస్టీగా ఉంటాయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. దూదిలాగా తింటుంటే మెత్తగా పోతుంది. చూడండి, ఒక గ్లాసుకు ఎన్ని మినపవడలు అయినాయో చూపిస్తాను చూడండి. మీలో ఎంతమంది మినపవడలు ఇష్టమో కామెంట్ చేయండి. ఇది ఆరోగ్యానికి హెల్తీ, చాలా మంచిది. ఇంట్లో చేసుకునేటివి చాలా బాగుంటాయండి బయట చేసుకునేదానికంటే. Okay, bye. నచ్చితే ఒకసారి చేసుకోండి.